ఓన్లీ షుగర్ ఏమొద్దు.
పడేస్తే
అది కూడా సార్ ఏమన్నారంటే ఫోన్లు లోపలికి ఎలా చేయాలో మిగతా వాళ్ళందరికీ ఓకే. ఏది? ఒక్క నిమిషం.
ఇంతకంటే ఊసి వచ్చేది సార్ చేయాలి.
వచ్చారు కదా వచ్చారు కదా.
ఇంతకంటే ఊసి వచ్చేది సార్ చేయాలి.
వచ్చారు కదా వచ్చారు కదా.
మన కొండపల్లి కమిషనర్ గారు కోర్టు నుంచి తీసుకుని వచ్చి మైలవరం ట్రెజరీలో ఉంది. సో దాన్ని ఇప్పుడు తీసుకుని వచ్చాము. So this is the seal. ఇది బాక్స్, దీంట్లో సీల్డ్ కవర్ ఉంది. దాన్ని ఓపెన్ చేసి సో రిజల్ట్స్ అనౌన్స్ చేస్తాం in accordance with the Indian Municipal Act nineteen sixty five. So I expect utmost cooperation from media and also from members. So smooth ఉంటుంది. సో మీడియా మెంబర్స్ కూడా I expect same cooperation. So ఇప్పటి నుంచి మీరు మీ పొజిషన్ నుంచి ఎవరు కదలకూడదు, ఎవరు రాకూడదు. And it will be done. Yeah, so chairs ఉన్న వాళ్ళ వరకు ఇక్కడ కూర్చోండి, మిగతా వాళ్ళంతా దయచేసి బయట వెయిట్ చేయండి. సైన్ కదా, ముందు సంతకం పెట్టాము. టీడీపీ జరిగిందని చెప్పి ఫైల్ చేయాలి. సో మీరు చూడొచ్చండి, this is the seal cover. So అక్కడ వేసిన సీల్స్ అన్ని ఎక్కడైనా ఉన్నాయి. సో సిజర్స్ తీసుకురండి.
బాబు ఆ మనిషి అక్కడ బాబు.
ఇరవై నాలుగు నవంబర్ రెండు వేల ఇరవై ఒకటిన కొండపల్లి మున్సిపల్ చైర్మన్ మరియు వైస్ చైర్మన్ ఇండైరెక్ట్ ఎన్ని ఎన్నికలు జరిగినవి. సో వాటిని అప్పటి పీఓ గారు హైకోర్టులో సీల్డ్ కవర్లో సబ్మిట్ చేయడం జరిగింది, హైకోర్టు గౌరవ హైకోర్టు ఆదేశాల మేరకు. సో దాన్ని ప్రస్తుతం స్టేట్ ఎలక్షన్ కమిషన్ మరియు గౌరవ జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ గారి ఆదేశాల సో శ్రీ చిట్టిబాబు గారు తెలుగుదేశం పార్టీ అని ఆయన అప్పటి వరకు పదహారు ఓట్లు, ఒక ఓటు మెజారిటీతో ఆయన ఎన్ని గెలుపొందినట్లుగా దాని యొక్క అప్పటి ప్రొసీడింగ్స్ ప్రకారం డిక్లేర్ చేయడం జరిగినది. సో దీనికి కొంతమంది సభ్యులు అబ్జెక్షన్ చేయడం జరిగినది. సో అబ్జెక్షన్ కూడా దానికి వివరణగా డీటెయిల్గా చేస్తూ దాన్ని ఓవర్ రూల్ చేయడం జరిగినది. కొంతమంది కోర్టుని స- సంప్రదిస్తాము దానికి అని చెప్పే జ- జరిగింది. సో దానికి ఎవరు పర్మిషన్ అక్కర్లేదు, వారు కోర్టు సంప్రదించుకోవాలంటే చేసుకోవచ్చు అని చెప్పడం జరిగింది. అలాగే ఆ, ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారు కూడా రెండు అభ్యర్థనలు చేయడం జరిగినది. ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే ప్రాసెస్ జరిగిందో దానికి సమ్మతం తెలు ఆ, తెలపడం జరిగినది. అలా కాకుండా కొత్త ఎన్నిక నిర్వహించినా కానీ వారికి సమ్మతమైన తెలపడం జరిగింది. కొత్త ఎన్ని ఎన్నిక నిర్వహించాలి అని అంటే గౌరవ స్టేట్ ఎలక్షన్ కమిషన్ నుంచి నోటిఫికేషన్ రావాల్సి ఉన్నది. సో దానికి కూడా వారి స్టేట్ గౌరవ స్టేట్ ఎలక్షన్ కమిషన్ని నివేదించుకోమని చెప్పడం జరిగినది. సో ఇదైతే ఏదైతే ఉందో ఇప్పుడు జరిగిన నేను చెప్పిన దాని అంతా కూడా ఈ మన మినిట్స్ బుక్లో డీటెయిల్గా రికార్డ్ చేయడం జరిగింది. ఈ మినిట్స్కి ప్రజెంట్ ఇరవై తొమ్మిది మంది హాజరవ్వగా ఇరవై రెండు మంది ఈ మినిట్స్కి ఆమోదం తెలుపుతూ వారు సంతకం చేయడం జరిగినది. Thank you.
Chairman కి కొండపల్లి మున్సిపాలిటీ చైర్మన్ గా సో శ్రీ చెన్నుబోయిన చిట్టిబాబు గారు ఇరవై ఐదు వార్డు మెంబర్ పదహారు ఓట్లు వచ్చినందుకు గాను ఆయన చైర్మన్ గా డిక్లేర్ చేయడం జరుగుతుంది. అలాగే వైస్ చైర్పర్సన్ వన్ సో కాను సో శ్రీమతి కరిమికొండ శ్రీలక్ష్మి గారు పదకొండవ వార్డు మెంబర్ స్వతంత్ర అభ్యర్థి. సో ఆమెకి పదహారు ఓట్లు వచ్చినందుకు గాను ఆమెని వైస్ చైర్పర్సన్ వన్ గా నియమించడం జరుగుతుంది. అలాగే వైస్ చైర్పర్సన్ టూ జరిగిన ఎన్నికకు గాను యా, శ్రీ చుట్టుకుదురు శ్రీనివాసరావు గారికి పదహారు ఓట్లు వచ్చినందుకు గాను ఆయన వైస్ చైర్పర్సన్ టూ గా ప్రకటించబడడం జరుగుతుంది.
నిర్ణయం మేరకు ఆ రోజున రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ఏమైతే ఫలితం ఆ, ఎన్నిక నిర్వహించి ఫలితం ప్రకటించకుండా సీల్డ్ కవర్లో కోర్టుకు సమర్పించారో, తదనంతరం కోర్టు కేసులు విత్డ్రా చేసుకున్న తర్వాత కోర్టు ఆదేశానుసారం ఈరోజు ఆ రోజు జరిగిన ఎన్నికని ఫలితం ప్రకటించమని కోర్టు చెప్పిన మేరకు ఈరోజు ఆర్డీఓ గారు ఆ, ఫలితం ప్రకటించారు. దాంట్లో ఆ రోజున తెలుగుదేశం పార్టీకి పదహారు ఓట్లు, ఆ,